Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని నూట ఎనిమిదో భా నూట పద్దెనిమిదో భాగం. ఏమో శక్తి, నువ్వు చెప్పావని టైం కూడా చూసుకోకుండా అప్పటికప్పుడు బయలుదేరి వచ్చేసాము. ఇక్కడికి వచ్చేసరికి వీడు కొంచెం కూడా మారకుండా ఎలా ఉన్నావని కూడా అడగకుండా ఎలా వచ్చారు, ఎందుకు వచ్చారు అని అడిగాడు. ఇక్కడ మరోసారి మాకు వాడి మీద ఆశలు చచ్చిపోయాయి. నువ్వేమో వాళ్ళిద్దరూ మారి మా కొడుకు కోడలుగా పల్లెటూరులో ఉంటారు అంటున్నావు. ఇంత ఆస్తి అంతస్తు డబ్బులో మునిగి తేలటం అలవాటు చేసుకున్న వీళ్ళు అక్కడ పూరి గుడిసెలో ఉండగలరా? నువ్వు చెప్పినట్టు చేశాక వాళ్ళు వచ్చినా అక్కడ అవేమీ లేవని చూశాక ఆ రోజు మళ్ళీ తిరిగి ఇక్కడికి రారని నమ్మకం ఏంటి? ఇంకొకసారి ఇలాంటివి జరిగితే ఈ ముసలిగుండె తట్టుకోగలదా? ఎందుకు తల్లి ఈ ప్రయత్నాలన్నీ? మేము చట్ట మేము చచ్చాక మా కట్ట కాల్చటానికి వాడు వచ్చి తలకరువు పెడితే చాలు కదా అని గుండెల్లో మోయలేని బాధ మోయలేక భారంగా అడిగారు. అటువైపు వింటున్న శక్తికి రుద్రకి ఇద్దరికి శివరాం గారి నాన్నగారి బాధ అర్థమై శివరాం గారు మీనా మీద మీనాక్షి గారి మీద విపరీతమైన కోపం వస్తూ ఉంటే, చూడండి తాతయ్య, మా మీద నమ్మకం ఉంటే మేము చెప్పినట్టే చేయండి. వాళ్ళని మార్చి మీ ఇంటి నుంచి అడుగు కూడా బయట పెట్టకుండా లాక్ చేసే బాధ్యత నాది. వాళ్ళు మీ దగ్గరికి వచ్చిన వెంటనే మారకపోయినా ఎప్పుడైనా ఏదో ఒకరోజు వాళ్ళు పూర్తిగా మారి మీ కొడుకు కోడలిగా ఉంటారు. నాకు నమ్మకం ఉంది. కొన్ని రోజులు ఓపిక పట్టండి అని అంది శక్తి. సరే శక్తి, ఎక్కువసేపు మీతో మాట్లాడినా వాళ్ళకి అనుమానం వస్తుంది, ఇక నేను వెళ్తాను అని ఫోన్ కట్ చేస్తూ ఉంటే తాతయ్య ఒక్క నిమిషం అని చెప్పి ఆపి, నేను చెప్పింది గుర్తుంది కదా, అలానే చేయండి. కొంచెం అటు ఇటు అయినా మీ కొడుకు చాలా కంత్రి, అది మీకు ప్ర మీకు కూడా ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, వెంటనే పట్టేస్తారు. కాబట్టి మీరు వాళ్ళకి దొరకకుండా జాగ్రత్త పడండి అని హెచ్చరించి ఫోన్ కట్ చేసింది. ఇదంతా ఎలా జరిగిందో మనకి తెలియాలంటే మనం కొంచెం ముందుకు వెళ్ళాలి. శక్తి చెప్పిందని మిత్ర రుద్ర దగ్గరికి వెళ్ళి రుద్రని కలవాలని రిసెప్షన్లో అడిగితే ఆల్రెడీ మిత్ర గురించి తెలిసినా కూడా రుద్ర పర్మిషన్ లేకుండా తన దగ్గరికి పంపిస్తే పింక్ స్లిప్ ఇచ్చి ఆఫీస్ నుంచి బయట నిలబడతాడని తెలిసే ఉండటం వలన రిసెప్షనిస్ట్ చాలా మర్యాదగా మిత్రని వెయిటింగ్ హాల్లో వెయిట్ చేయమని చెప్పి రుద్రకి ఫోన్ చేసి మిత్ర వచ్చిందని చెప్పగానే ఆల్రెడీ శక్తి టెక్స్ట్ మెసేజ్ చేయటం వలన రుద్ర విసుగ్గా పంపించమని చెప్పగానే మిత్ర భయం భయంగానే రుద్ర క్యాబిన్లో అడుగుపెట్టి గుడ్ మార్నింగ్ బావా అని వణికే గొంతుతో అంది. Good morning, take your seat Mitra. And one more thing, ఇది ఆఫీస్, ఇల్లు కాదు బావా అని పిలవటానికి, నన్ను సార్ అని పిలువు అని బేస్ వాయిస్లో అన్నాడు. రుద్ర బేస్ వాయిస్కి మిత్ర బెదిరిపోయి ఓకే సార్ అని చెప్పి స్టిఫ్గా చైర్లో కూర్చొని, శక్తి మీకు చెప్పే ఉంటుంది, తనే నన్ను ఇక్కడికి పంపించింది, మీకు ఆల్రెడీ చెప్పాను అని చెప్పింది అంటూ తన స్టడీ ఫైల్ భయం భయంగానే రుద్ర చేతుల్లో పెట్టగానే, చెప్పింది దాని గురించే నిన్ను రమ్మని చెప్పాను అంటూ ఆ ఫైల్ ఓపెన్ చేసి చెక్ చేస్తూ విసుగ్గా మిత్ర వైపు చూస్తూ, ఏంటిది మిత్ర, చదువుకోవటానికి కాలేజ్కి వెళ్ళావా లేదంటే క్లాసులు బంక్ కొట్టి మూవీస్ రెస్టారెంట్స్ అంటూ తిరగడానికి వెళ్ళావా? ఏంటి ఈ మార్క్స్, ఈ పర్సంటేజ్ ఏంటి, ఇలా చదివితే ఎవడు నీకు ఉద్యోగం ఇస్తాడు చెప్పు అని అన్నాడు. మిత్ర రుద్ర వాయిస్కి భయపడిపోయి, సారీ సార్, చదువు నాకు అంతగా ఎక్కలేదు, అందుకే అలా అయిపోయాను. బ్యాక్ బట్ బ్యాక్లాగ్స్ ఏమీ లేకుండా మొత్తం వన్ టైంలో ఫినిష్ చేశాను సార్ అని తలదించుకొని అంది. ఎవరికి కావాలి ఈ పాస్ మార్క్స్, నాలుగు గీసుకోవటానికి కూడా పనికిరావు. సరే ఇదంతా ఎందుకు, నీకు జాబ్ చేసేంత నాలెడ్జ్ ఉందో లేదో ఇప్పుడే చెక్ చేస్తాను అని ఇంటర్వ్యూ స్టార్ట్ చేసి తను ఇవ్వాలనుకున్న జాబ్కి సంబంధించిన క్వశ్చన్స్ అన్నీ వేస్తూ ఉంటే మిత్ర టకటకా చెప్పకపోయినా ఆలోచించి రెండు నిమిషాలకి ఒకదానికి ఆన్సర్ చేస్తూ పర్వాలేదు అనిపించుకుంది రుద్ర దృష్టిలో. రుద్ర కొంచెం సాటిస్ఫాక్షన్గా ఫేస్ పెట్టి, పర్వాలేదు, బట్ ట్రైనింగ్ is must, అందుకే నిన్ను ట్రైనింగ్కి పంపిస్తున్నాను వన్ మంత్. బట్ మన ఆఫీస్లో కాదు, మనం రీసెంట్గా మరో కంపెనీతో ఒక ప్రాజెక్ట్ కోసం టైఅప్ అయ్యాము. ఆ ప్రాజెక్ట్లోనే నిన్ను మింగిల్ చేయాలి అనుకుంటున్నాను. కాబట్టి నువ్వు ఆ ప్రాజెక్ట్ హెడ్ని కలిసి అతను చెప్పినట్టే వినాలి. ఈ అడ్రస్కి వెళ్ళు, అక్కడ అభినవ్ని కలు అని భూపతి కంపెనీకి సంబంధించిన విజిటింగ్ కార్డు ఇచ్చి ఇక వెళ్ళొచ్చు అని డోర్ వైపు చేయి చూపించగానే మిత్ర మిత్ర ఆ కార్డు వైపు చూసి అందులో అభినవ్ పేరు చూసే భయపడి వణికిపోతూ బావా అని పిలిచింది.
మిత్ర భయాన్ని అర్థం చేసుకున్న రుద్ర ఎంజాయ్ చేస్తూ సైడ్ స్మైల్తో, ఏం చెప్పాను మిత్ర నీకు, నన్ను సార్ అని పిలవమని చెప్పానా లేదా అని బేస్ వాయిస్లో అనగానే, సారీ సార్, బట్ నేను అక్కడికి వెళ్ళాల్సిన అవసరం ఏంటి చెప్పండి, ఇక్కడే ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన వర్క్ మీ కిందే చేస్తాను, మీరే నన్ను టెస్ట్ చేయండి, అంతేకాని అంత దూరం నేను వెళ్ళటం ఎందుకు? పైగా ఆ కంపెనీకి మన కంపెనీకి అంతగా పడదని చాలా వరకు అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు నేను ఆ కంపెనీకి వెళ్తే నన్ను అందరూ ఎలా చూస్తారో మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు కదా సార్. ప్లీజ్ ఫస్ట్ టైమే నన్ను ఇలాంటి ఆక్వర్డ్ సిచ్యువేషన్లో వేయకండి అని బ్రతిమలాడింది. రుద్ర సీరియస్ ఫేస్తో పైకి లేచి, ఇక్కడ సీఈఓ నేనా లేకపోతే నువ్వా? నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు జాబ్ చేస్తానంటే నేను చూస్తూ ఉండాలా, లేకపోతే నేను చెప్పినట్టు నువ్వు చెయ్యాలా అని అడిగాడు. అది కాదు సార్ అని మిత్ర అంటున్నా కూడా రుద్ర పట్టించుకోకుండా, నేను చెప్పింది చేయటమే నీ పని, కాదని అంటావా? ఈ కంపెనీ నుంచి బయటికి వెళ్ళి నీకు నచ్చిన కంపెనీలో జాబ్ తెచ్చుకో. బట్ శక్తి చెప్పింది నీకు తెలుసు కదా, విత్ ఇన్ వన్ డే నీ నీ జాబ్ విత్ జాయినింగ్ లెటర్ తనకి చూపించాలి. లేకపోతే తన పనిష్మెంట్ గురించి నీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఉదయం నుంచి చూసే ఉండుంటావు. అంతేకాదు తన ప్రతి పనక పని వెనక నేనున్నాను, అది మర్చిపోకు అని వార్నింగ్ ఇచ్చాడు. రుద్ర అంత సీరియస్గా అనగానే మిత్ర భయపడిపోయి, నో సార్, నేను ఈ జాబ్నే చేస్తాను, బయటికి పోయి ఎవరి కింద వర్క్ చేస్తూ వాళ్ళు చేసే హెరాస్మెంట్ ని తట్టుకోలేను. అదేదో మీరు చెప్పిన వాళ్ళ కిందే వర్క్ చేస్తూ ఉంటే వాళ్ళు మీ మీద భయంతోనైనా కొంచెమైనా హెరాస్మెంట్ తగ్గిస్తారేమో అని చెప్పి భారంగా అడుగులు వేస్తూ బయటికి వెళ్తూ ఉంటే రుద్ర మిత్ర అని పిలిచి తనని దగ్గరికి రమ్మని తన భుజం చుట్టూ చేయి వేసి, don't worry మిత్ర, నేను ఏదైనా ఆలోచించే చేస్తానన్న నమ్మకం ఉంటే నువ్వు నేను చెప్పినట్టు చెయ్యి, తర్వాత జరిగేది చూస్తూ ఉండు అంతే అని తనకి భరోసాగా భుజం తట్టి, ఇది నీ బావగానే మంచి కోరే వాడిగానే చెప్తున్నాను, ఇక వెళ్ళు అనగానే మిత్రకి కొంచెం ధైర్యంగా అనిపించి అలాగే బావ అని చెప్పి అభినవ్ అభినవ్ దగ్గరికి బయలుదేరింది.
మిత్ర వెళ్ళిపోగానే రుద్ర తన చైర్లో కూర్చొని, ఈ స్వీటీ నాకు ఒక్క తలనొప్పి తీసుకురాదు, బట్ ఈరోజు మిత్ర విషయంలో నాకు ఒక హెల్ప్ చేసింది, పర్లేదు దీని బుర్ర కూడా బాగానే పనిచేస్తుంది ఇప్పుడు అని నవ్వుకుంటూ మళ్ళీ వర్క్లో పడిపో పడిపోయాడు. మధ్యాహ్నం క్యారేజ్ తీసుకుని వచ్చిన శక్తి డైరెక్ట్గా రుద్ర క్యాబిన్కి వితౌట్ పర్మిషన్ వెళ్ళిపోయి గుడ్ ఆఫ్టర్నూన్ సార్ అని అందంగా విష్ చేసింది. శక్తి వాయిస్ విన్న రుద్ర సంతోషంగా నవ్వుతూ తలపైకెత్తి, గుడ్ ఆఫ్టర్నూన్ మేడం గారు, ఇప్పటికి గుర్తొచ్చానా నేను మీకు అని చేతిలో క్యారేజ్ చూసి, అప్పో పర్లేదే, మీ పతి మీద కొంచెమైనా జాలి ఉంది, క్యారేజ్ తీసుకువచ్చారు అని వెటకారంగా అన్నాడు. రుద్రగారు ఇప్పుడు ఏమైందని అంత వెటకారంగా మాట్లాడుతున్నారు అని క్యూట్గా మొహం పెట్టి క్యారేజ్ రుద్ర టేబుల్ మీద పెట్టి అంది. ఏమైందని కాదు, ఏం కాలేదని అడుగు. ఇంటి దగ్గర నువ్వు చేసిన రచ్చ అంతా నాకు తెలుస్తూనే ఉంది. అంతేకాదు మిత్రని ఇక్కడికి పంపించి జాబ్ ఇవ్వమని నీ ఆర్డర్స్ ఏంటి, నాకేమీ అర్థం కావట్లేదు అని యాటిట్యూడ్ చూపిస్తూ అన్నాడు. శక్తి రుద్ర బుగ్గలు పట్టుకొని లాగుతూ, ఈ ఈ కోపం నా దగ్గర మీకు అస్సలు సూట్ కాలేదు, కాబట్టి నా దగ్గర చూపించటానికి ట్రై చేయకండి అని రుద్ర నుదుటి మీద ముద్దు పెట్టి, రండి భోజనం చేద్దాం అని రుద్రని పైకి లేపి చేతులు వాష్ చేసుకొని రమ్మని పంపించగానే రుద్ర నవ్వుతూ వెళ్తే ఈలోపు శక్తి వేణుని, మహీని, మహాలక్ష్మిని కూడా భోజనానికి పిలిచింది. ముగ్గురు లోపలికి వచ్చే సమయానికి రుద్ర హ్యాండ్ వాష్ చేసుకుని టవల్తో హ్యాండ్స్ తుడుచుకుంటూ బయటికి రావటం, వాళ్ళ ముగ్గురిని తన క్యాబిన్లో చూడటం జరగటంతో, మీరేంటి ఇక్కడ అని ఒక ఐబ్రో రైజ్ చేసి అడిగాడు. వదిన భోజనానికి పిలిచింది అన్నయ్య అని మహి పళ్ళన్నీ బయటపెట్టి అనగానే రుద్ర షార్ప్గా శక్తి వైపు చూస్తూ పర్సనల్ రూమ్లోకి వెళ్ళిపోతే శక్తికి రుద్ర చూపులు అర్థమై నవ్వుకుంటూ, రండి మీకు ప్రత్యేకంగా చెప్పాలా ఏంటి అని వాళ్ళ ముగ్గురిని కూడా పర్సనల్ రూమ్లోకి తీసుకువెళ్ళి నలుగురికి దిట్టంగా క్యారేజ్ పెట్టుకొని రావటం వలన మంచిగా పుష్టిగా పెట్టి రుద్రతో పాటే శక్తి కూడా తినేసి ఐదుగురు ఒక పావు గంట మాట్లాడుకున్నాక రుద్ర విసుగ్గా, ఇక వర్క్ చేసుకోవటానికి వెళ్ళరా, లేకపోతే ఇక్కడే కూర్చొని బాతాకాని వేస్తారా అని అన్నాడు. Thank you for listening and please like, share, comment and subscribe.